ఈ డిసెంబర్ ఇరవై ఐదు మొదలవుతుంది, ఇక వేడుకలు మొదలవుతున్నాయి. ఏం వేడుకలు అటయి? క్రిస్మస్ వేడుకలు. ఆ వేడుకల్లో ఏంటి ఎంత పాపము ప్రబలుతున్నదో తెలుసా ప్రేమను వరలారా? వాక్యముతో హృదయాన్ని శుద్ధి చేసుకునే కార్యక్రమాలు ఉండవు. వాక్యముతో మారు మనసు పొందాలనే ఆలోచన మానవ మనుగడలో లేదు. కానీ వేడుకలలో నేను స్పెషల్గా కనబడాలి, నా పర్ఫార్మెన్స్ చూపించాలి, నా ప్రతిభను చూపించాలని లోకములో లోకస్తుడు వేసినట్లుగా ఏమండి మనిషి వెర్రి తలలు వేస్తున్నాడు నేడు సంఘాలలో. అలాంటి తరుణాలలో దేవుడు ఈ పాపాన్ని ప్రబలిస్తుంటున్న ఈ లోకానికి ఏమండి మీరు హెచ్చరికము చేయాలి. ఎందుకు చేయమంటున్నాడంటే ఇది ఏ కాలం? అపాయకరమైన కాలం.